కొన్ని కోట్ల మంది ప్రాణత్యాగ ఫలితమే భారతదేశానికి స్వాతంత్రమని kavali M L A Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. kavali ఆర్డీఓ కార్యాలయంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎందరో త్యాగధనుల ఫలితంగానే దేశానికి స్వాతంత్రం వచ్చిందని వివరించారు. దేశానికి స్వాతంత్రం రావడంతోనే ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. తల్లిదండ్రులు, గురువుతో పాటు కన్న ఊరిని కూడా మరువరాదని ఆయన పేర్కొన్నారు. తాను కన్న ఊరిలోనే ఉంటూ దేశానికి సేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చానని వివరించారు. విద్యార్థులు కూడా భారతదేశ అభివృద్ధికి కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో kavali R D O Sena Naik, kavali D S P Venkataramana తదితరులు పాల్గొన్నారు.
మన జీవితాల్లో మన పుట్టినరోజు కంటే కూడా చాలా గొప్పది. కొన్ని కోట్లను రక్షించినటువంటి దేశం భారతదేశం. కొన్ని కోట్ల ప్రాణత్యాగాలకు ఫలితం ఈ స్వాతంత్ర దినోత్సవం. ఎందరో అమరులయ్యారు. అమరుల జీవితాల మీద ఈ దేశం ఈరోజు నిలబడింది. ఎందరో పుణ్యమూర్తులు తమ ప్రాణాలు త్యాగం చేశారు. అందులో ఫలితమే మన స్వేచ్ఛా వాయువులు. ఈరోజు ఇంత స్వేచ్ఛా ఫలాలు మనం అనుభవిస్తున్నామన్నా, స్వేచ్ఛగా తిరుగుతున్నామన్నా, ఆస్తులను కొనుక్కుంటున్నామన్నా, ఎక్కడంటే అక్కడ మాట్లాడగలుగుతున్నామన్నా, ఇవన్నీ కూడా మనకు హక్కు కల్పించింది భారతదేశం యొక్క రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని తయారు కావడానికి బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి తరిమి కొట్టి స్వయం ప్రతి దేశంగా మనం కొనియాడుకోవడానికి ఎందరో అమరులయ్యారు. దాదాపు మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణత్యాగం చేస్తే, ప్రాణాలు అర్పిస్తే ఈరోజు ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఒక్క చిన్న పని చేస్తేనే మాకు కృతజ్ఞతగా ఉండండి అని అడిగే ఈ రోజుల్లో బిడ్డలకు ఆస్తులు ఇస్తే తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు సక్రమంగా పంపిణీ లేదని తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే రోజుల్లో ఈ దేశం కోసం, భవిష్యత్తు కోసం, భవిష్యత్తు తరాల కోసం కొన్ని కోట్ల మంది ప్రాణత్యాగం చేసి మనకి స్వతంత్ర ఫలాలను అందించారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రాన్ని మనం అనుభవిస్తున్నా ఇంకా ఎక్కడో కొంత వివక్షత మనలో ఉంది. రకరకాల కులాలు, పదహారు వందల భాషలు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఈ రోజున కులాలుగా, మతాలుగా, వర్గాలుగా ఉన్న భారతదేశం అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములుగా జీవిస్తున్నటువంటి దేశం. బహుశా ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇన్ని కులాలు, ఇన్ని భాషలు, ఇన్ని మతాలు లేవు. అయినప్పటికీ కూడా మనందరం కూడా భారతీయులమని గర్వంగా తలెత్తుకుని తిరుగుతున్నామంటే ఆ మువ్వన్నెల జెండా మన నెత్తిన ఉన్నంతకాలం మనకేమీ కాదని నమ్మకంతో మనం జీవిస్తున్నాం. అందుకనే మనందరం కూడా జెండా మీద ప్రేమను పెంచుకోవాలి. భారతదేశం యొక్క విశిష్టతను మనం నిరంతరం కూడా నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరి త్యాగ ఫలాల ఫలితం ఈ రోజున మనం అనుభవిస్తున్నాం. మన తెలుగువాడు పింగళి వెంకయ్య గారు మన నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడే ఈ జెండాని రూపకల్పన చేసిన వ్యక్తి. ఆయన ఒక జియాలజీ డిపార్ట్మెంట్లో సైంటిస్ట్గా గూడూరులో పనిచేస్తూ, మైకా గనుల్లో ఇంజనీర్గా పనిచేస్తూ, నిన్నే నాకు తెలిసింది కావలిలో కూడా ఓరుగంటి మహాలక్ష్మమ్మ అనే ఆమె కూడా ఈ జెండా ఆవిష్కరణలో మన కావలి తల్లి కూడా దాంట్లో పాలు పంచుకుందని నిన్ననే నాకు తెలియడం జరిగింది. వీరందరి యొక్క రూపకల్పనలో ఒక విశిష్టమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చి ఆ జెండాను ఆవిష్కరించడం జరుగుతుంది. అమరవీరుల యొక్క రక్త తర్పణంతో ఈ దేశానికి స్వతంత్రం వస్తుందని అందుకోసం కాషాయ రంగుని ప్రవేశపెట్టారు. ఈ దేశంలో స్వేచ్ఛ ఉంది, సమానత్వం ఉంది, స్వచ్ఛత ఉంది, నిర్మలమైన మనస్తత్వం ఉంది ఈ భారతీయులకని చెప్పేదానికి తెల్ల రంగును చూపించడం జరిగింది. ఈ దేశం సిరి సంపదలతో, పాడి పంటలతో వర్ధిల్లుతుంది. ఇది వ్యవసాయ దేశం, ఎప్పుడు కూడా పచ్చని పైర్లతో ఈ దేశం కొనియాడుతుంది అన్నట్టు దానికి పచ్చటి రంగుతో ఈ దేశానికి మూడో రంగును చూపించడం జరిగింది. ఈ మూటితో పాటు అశోక చక్రం, ధర్మచక్రం, ఈ దేశంలో చట్టాలు వందించినా, న్యాయాలు ఎన్ని, న్యాయస్థానాలు ఎన్ని వచ్చినా ప్రజల ధర్మ పరిపాలనలో నువ్వు ధర్మాన్ని బట్టి నడుస్తాడు, ఆ ధర్మాన్ని నిరంతరం కూడా మనల్ని రక్షిస్తుందని చెప్పి ఇరవై నాలుగుల యొక్క ఆ చక్రంలో ఇరవై నాలుగు గీతలతో బులుగు రంగులో వేయటం జరిగిందంటే ఈ భారతదేశానికి ఒక హిమాలయ పర్వతాలు కాపాడుతుంటే మిగతా మూడు దిక్కులా కూడా సముద్రాలు కాపాడి మన భారతదేశాన్ని రక్షిస్తున్నాయి. ఆ బులుగు అనేది నీళ్ళకు చిహ్నంగా పెడుతూ బులుగు రంగుతో ధర్మచక్రాన్ని చూపించారు. అంటే ఒక్క జెండాలో ఎంతటి పవిత్రత ఉందో మనందరం కూడా తెలుసుకోవాలి. ఆ జెండాకి సెల్యూట్ చేస్తున్నప్పుడు, ఆ జెండాలో ఉండే మూడు రంగులు చూస్తున్నప్పుడు మన హృదయం ద్రవించాలి, మన హృదయం పులకించాలి. ఈ రోజు చదువుకున్న విద్యార్థులు చదువుకున్న విద్యార్థుల జ్ఞానాన్ని పెంచుకొని తన డబ్బు కోసం, సంపాదన కోసం, తన మీద తనకు నమ్మకం లేక ఇతర దేశాల్లోకి వెళ్ళి డబ్బు సంపాదించడానికి తాపత్రయపడుతున్నారు. ఒక్కసారి నన్ను కూడా చూడండి, ఈ గ్రామంలోనే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే సంపాదించా, ఇక్కడే వ్యాపారం చేశా, ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నా. ప్రతి ఒక్కరూ తలంపు ఉంటే, క్రమశిక్షణ ఉంటే, సిన్సియారిటీ ఉంటే, డెసిషన్ మేకింగ్ ఉంటే, ప్లానింగ్ ఉంటే, కమ్యూనికేషన్ ఉంటే, మోటివేషన్ ఉంటే తప్పకుండా పుట్టిన ఊర్లోనే మనం ఎదగలమనే కూడా విషయాన్ని కూడా మనం మీరందరూ కూడా ఆలోచించండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు భారతీయులు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు భారతదేశంలో ఉండి సంపాదించి విద్యాబుద్ధులు నేర్పి ఇరవై రెండు సంవత్సరాల పాటు ఇక్కడే చదివిస్తే చదివిన చదువును వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళడం కాదు. ఈ భారతదేశం కోసం మనం మన తల్లిదండ్రుల రుణం ఎట్లా తీర్చుకోవాలో భారతదేశం యొక్క రుణాన్ని కూడా తీర్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అనే విషయాన్ని కూడా పిల్లలైన మీరందరూ కూడా ఆలోచించండి. రేపటి రోజు మీది, రేపటి కాలం మీది, రేపటి భవిత మీది, రేపు ఈ భారతదేశం మీ సొత్తు. మీరు కాపాడుకోకపోతే భారతదేశానికి అన్యాయం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మహోన్నతమైన స్వాతంత్ర దినోత్సవ ఫలాలను అందించే దాంట్లో, స్వాతంత్ర దినోత్సవం రోజు జెండాను ఆవిష్కరించే దాంట్లో రెండు కోట్ రెండు లక్షల నలభై మూడు వేల మంది ఓటర్ల కావలిలో నాకు ఈ అవకాశాన్ని కల్పించిన వ్యక్తిగా, రెండు లక్షల నలభై మూడు వేల ఓటర్లకి ప్రతినిధిగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ అందరికీ డెబ్బై ఎనిమిదో సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.